మణిదీప వర్ణము మంగళవారము శుక్రవారము, ప్రతి మంగళవారము శుక్రవారము మనము ఉదయం కానీ సాయంత్రం కానీ చదువుకున్నామనుకో ధన ధాన్యం ప్రాప్తిస్తుందన్నమాట. కొత్త ఇల్లు కట్టినప్పుడు 9 సార్లు మణిదీప వర్ణము చదవచ్చు, చాలా మంచిది. ఇప్పుడు మీకు చదివేకి రాకపోయినా నేను చదువుతాను, దాన్ని పట్టచ్చు అన్నమాట. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబకు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతలు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణలు 10 ఆమడల పడవు నగలదు మధుర మధుర నా చందన సునదు మణిదీపానికి మహానిధులు. 64 కళాము తల్లలు వరానొనసగే 16 శక్తులు పరివారములో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకలు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతుల కోటి చల్లని చల్లని వెలుగు కోటి తారకల వెలుగు జలుగు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి కోటల చతరస్సానాలు ఎడమడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహముల ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపకోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపురాసలు తలతలలాడే చంద్రకాంతలు విద్యుత్తలగు మరకటమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాననొసగే అగ్నివాయువు భూగణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కోటి కస్తూరి మల్లిక కుందనాలు సూర్యకాంతి శిలమగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపదలు 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందర కిరణాలు అనంతదేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రనంత నిధులు యక్ష కింకల కింపురుషాదలు నానా జగములు నదినతో మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు.
దివ్య ఫలములు దివ్యాసములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములో దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విశ్వేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తికి ఏకాంత భవనములు మణి నిర్మితపై మంటపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు యజమానాలు ప్రవాళనొసగే అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. చింతామణలు నవరత్నాలు నూరామణల వజ్రపురాసలు వసంతమనున గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేనలు నటనటలాడే సంగీతాలు ధనధనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటికైనా సర్వలోకము లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత సానం. చింతామణలో మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తున్న మణిద్వీపములు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణ పరమేశ్వరి దాంచి సౌందర్యానికి సౌందర్యముగా అగపడుతుంది మణిద్వీపములు. పరదేవతలు నిత్యము కొలచే మనసద్గుంచి అర్చించినతో అపారధనములు సంపదలిచ్చే మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతలు నిత్యము కొలచే మనసద్గుంచి అర్చించినతో అపారధనములు సంపదలిచ్చే మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహమును కట్టిన వారు మణిదీపవర్ణము 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేను. నూతన గృహమును కట్టిన వారు మణిదీపవర్ణము 9 మాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేను. శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీపవర్ణము చదివిన తోట తిష్ట వేసుకుని కూర్చొనెనంట కోటి శుభాలను సమకూర్చుటకై.
శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీపవర్ణము చదివిన తోట తిష్ట వేసుకుని కూర్చొనెనంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
ప్రతి శుక్రవారము మంగళవారము మనం ఇలా పూజ జరుపుకుంటే మన ఇంటికి అష్టైశ్వర్యాలు వస్తుందన్నమాట. మీకు చదివేకి రాకుండా ఉంటే రోజు ఇది వినండి. వల్ల లాభాలు, అలాగే దాన్ని చదవకపోయినా వింటే చాలా లాభాలు ఉంటాయి. అది ఏంటిని నేను చెప్తాను ఇప్పుడు. మణిదీపవర్ణము కొత్త ఇల్లు కట్టినప్పుడు 9 మార్లు చదువుతారు. లేదు ఐశ్వర్యం రావాలన్న మణిదీపవర్ణము చదువుకుంటే ప్రతి శుక్రవారము చదువుకుంటే మనకు చాలా మంచిదన్నమాట. మంగళవారము శుక్రవారం రోజు ప్రతిరోజు ఉదయం కానీ లేదు అంటే సాయంత్రం కానీ చదువుకుంటే ఒక్క మాట అయినా సరే చాలా మంచిది జరుగుతుంది, మనకి ఐశ్వర్యము కలుగుతుంది. మీకు.